స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ చొరవతో tenali గుంటూరు నాన్ స్టాప్ బస్సులు దసరా పండుగ నుండి పునఃప్రారంభం కానున్నాయి. ఈ మేరకు ఆదేశాలు ఇచ్చారని the Tenali పట్టణ మరియు పరిసర ప్రాంతాల అభివృద్ధి సంఘం అధ్యక్షులు దర్శి శివకోటేశ్వరరావు చెప్పారు. tenali janasenaparty కార్యాలయంలో రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ను కలిసి పట్టణంలోని కొన్ని సమస్యలను ఆయన దృష్టికి తెచ్చామని అభివృద్ధి సంఘం అధ్యక్షులు తెలిపారు. tenali ఆర్టీసీ డిపోకు ఆరు కొత్త బస్సులు వస్తున్నాయని, వాటిలో కొన్ని గుంటూరు నాన్ స్టాప్గా తిప్పనున్నారని మంత్రి తనకు తెలియజేసినట్టు చెప్పారు. ఇంకా చినరావూరు పార్క్, ప్రభుత్వ వైద్యశాలలో పలు సమస్యలను కూడా ఆయన దృష్టికి తీసుకెళ్లామని, అవి కూడా పరిష్కరిస్తానని హామీ ఇచ్చారని దర్శి శివకోటేశ్వరరావు తెలిపారు.
శ్రీ నాదెండ్ల మనోహర్ గారు మినిస్టర్ గారిని వారి కార్యాలయంలో కలిసి ఈ తెనాలిలో ఉన్న ఇబ్బందుల్ని వారి దృష్టి తీసుకొచ్చాము. మొట్టమొదటిగా tenali ప్రజల్లో ఆడవాళ్ళు ముఖ్యంగా కోరుకుంటుంది ఏంటంటే tenali నుంచి గుంటూరుకి నాన్ స్టాపులు బస్సులు వేయాలని చెప్పి కోరుతున్నారు. చాలామంది నన్ను అడుగుతున్నారు. ఆ విషయం ఒక మెమరాండం ద్వారా ఈరోజు మనోహర్ గారిని తీసుకు దృష్టి తీసుకొస్తే వారు ఆరు కొత్త బస్సులు వస్తున్నాయి, దసరా నుంచి తప్పనిసరిగా నడుపుతాము, ఒక ఈవెంట్ లాగా దసరాలో నడుపుతామని చెప్పి మాకు చెప్పారు. రెండోది, ఈ చినరావూరు పార్కులో పిల్లలు ఆడుకునే ఆట వస్తువులు అవన్నీ కూడా చాలా దెబ్బతిని వాళ్ళకి ఆ జారేటప్పుడు జారుడు బల్లలు కానీ అవన్నీ కూడా గాయాలవుతున్నాయి. చా మెయింటెనెన్స్ సరిగా లేదు. అది అది కూడా తీసుకొస్తే వారి దృష్టికి త్వరలోనే నేను పార్కును విజిట్ చేసి అవి మొత్తం కూడా సరి సరి చేసేట్టు చేస్తానని చెప్పి చెప్పారు. అలానే గవర్నమెంట్ హాస్పిటల్లో అభివృద్ధి కోసం చేయాల్సిన కొన్ని పనులు వాటి గురించి కూడా డిస్కస్ చేస్తే పబ్లిక్ నుంచి కనుక బాధ్యత ఉన్న వాళ్ళు కొంత పెట్టుకోవడానికి ముందుకు వస్తే కనుక అక్కడ ఫెసిలిటీస్ కొన్ని బాగా చేయొచ్చు. పెద్ద పెద్దవి అన్నీ కూడా గవర్నమెంట్ నుంచి తీసుకొస్తాను. చిన్న చిన్న విషయాలు ఇక్కడ చాలామంది ఉన్నారు కాబట్టి పారిశ్రామికవేత్తలు కానీ సోషల్ బాధ్యత ఉన్న వాళ్ళు కానీ చాలామంది ఉన్నారు కాబట్టి వారిని గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొచ్చే విధంగా ప్రయత్నిద్దాము, తప్పనిసరిగా అభివృద్ధి చేద్దామని చెప్పి చెప్పారు.